ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు వందనములు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ దినకాల సమయంలో మన వాక్య ధ్యానం ఆత్మ సంబంధమైన వాడు వేటిని లక్ష్య పెట్టకూడదు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం పదిహేనవ వచనం, ఆత్మ సంబంధమైన వాడు అన్నిటినీ వివేచించును. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ఐదో వచనం ప్రకారము శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయం మీద మనస్సుంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. అదేవిధంగా రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం ప్రకారం దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావము కలవారే గాని శరీర స్వభావము కలవారు కారు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని చేత ఎందరు నడిపింపబడదురో వారందరూ కూడా దేవుని కుమారులై ఉంటారని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. అయితే ఆత్మ సంబంధమైన వారు, ఆత్మీయంగా ఎదిగేవారు వేటి మీద లక్ష్య పెట్టకూడదో కొన్ని విషయాలు మనము చూద్దాం. మొదటిగా యెషయా గ్రంథము రెండో అధ్యాయం ఇరవై రెండో వచనం ప్రకారము తన నాసికారంధ్రములలో ప్రాణము కలిగిన నరుణ్ణి లక్ష్య పెట్టకము అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అయితే నరుణ్ణి మనము లక్ష్య పెట్టకూడదు అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. అయితే దేవుణ్ణి మనము లక్ష్య పెట్టాలి, దేవుని మాట ప్రకారము మనము జీవించాలి. అయితే నరుణ్ణి మనము లక్ష్య పెట్టకూడదు, నరుణ్ణి మాటల వైపు మనము లక్ష్య పెట్టకూడదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మొదటి సమూయేలు గ్రంథము పదహారో అధ్యాయం ఏడో వచనంలో చూస్తే, మనుష్యులు పై రూపమును లక్ష్య పెట్టుదురు కానీ యెహోవా హృదయమును లక్ష్య పెట్టును. మనము నరుల్ని లక్ష్య పెట్టవలసిన అవసరం లేదండి. మనము దేవుణ్ణి మనము లక్ష్య పెట్టాలి. దేవుని వైపు మనము ఆత్మ సంబంధమైన వారుగా ఆత్మీయంగా మనము కలిగి ఉండాలి. అనేక మంది దేవుణ్ణి విడిచిపెడతారు కానీ మనుషులందరినీ కూడా వారు లక్ష్యం పెడతా ఉంటారు. మనుషులు చెప్పే మాటల వైపు పరుగులెడతా ఉంటారు. దేవుణ్ణి విసర్జించిన వారిగా ఉంటారు. అయితే దేవుని వాక్యము ఒక ఆత్మ సంబంధమైన వాడు నరుణ్ణి లక్ష్య పెట్టకూడదు అని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. రెండోదిగా మనం చూస్తే ప్రసంగి ఏడో అధ్యాయం రెండు ఇరవై ఒకటో వచనం ప్రకారము చెప్పుడు మాటలు లక్ష్య పెట్టకము అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది.
ఆత్మ సంబంధమైన వాడు చెప్పుడు మాటలు ఎప్పుడు కూడా లక్ష్య పెట్టకూడదు. ఎందుకంటే దేవుని యొక్క జ్ఞానము కలిగి దేవుని ఆత్మ ద్వారా నడిపింపబడిన వ్యక్తి చెప్పుడు మాటలు ఎప్పుడు కూడా లక్ష్య పెట్టకూడదు. చూడండి, అనేక మంది లోక సంబంధులు అయితేనేమి, కొంతమంది విశ్వాసులు సైతము చెప్పుడు మాటలకు వారు లోనయ్యి కుటుంబాలను సైతము భార్యాభర్తల మధ్య అయితేనేమి, అన్నదమ్ములైతేనేమి, అక్క చెల్లెళ్ళైతేనేమి, తోడికోడళ్ళైతేనేమి, భార్య భర్తలైతేనేమి, వారు కొంతమంది చెప్పుడు మాటలు విని వారి జీవితాలను సైతము పాడు చేసుకుంటున్న అనేక మంది బిడ్డల్ని మనము లోకంలోనూ సంఘంలోనూ చూస్తూ ఉంటున్నాం. అయితే నీవు ఆత్మ సంబంధమైన వాడివైతే నీవు చెప్పుడు మాటలు లక్ష్య పెట్టకూడదు. దేవుని యొక్క మాటలు నువ్వు లక్ష్య పెట్టాలి. దైవ సేవకుల మాటలు లక్ష్య పెట్టాలి. ఇతరుల మాటలు లక్ష్య పెట్టకూడదు. ముఖ్యంగా చెప్పుడు మాటలు చెప్పేవారి యొక్క మాటలు లక్ష్య పెట్టకూడదు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మూడోదిగా మనం చూస్తే కీర్తనలు అరవై రెండవ కీర్తన పదో వచనం ప్రకారము ధనమును లక్ష్య పెట్టకము. ఆత్మ సంబంధమైన వాడు ఎప్పుడు కూడా ధనాన్ని ఆశించడు, ధనము కొరకు ప్రయాసపడడు, ధనాన్ని లక్ష్య పెట్టడు. అదే వాక్యం కూడా మనకు సెలవిస్తూ ఉంది, ధనమును లక్ష్య పెట్టకుడు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. మొదటి తిమోతి రాసిన పత్రిక ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం ప్రకారము ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములనైన అనేక దురాశలలోను పడుదురు. అట్టి మనుషులను నష్టములోను నాశములోను ముంచివేయును. ఎవరైతే ధనమునంతులు అగటానికి అపేక్ష పడతారో వారు నష్టాన్ని నాశనాన్ని కొని తెచ్చుకుంటారని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అందువలన మనము ధనాన్ని లక్ష్య పెట్టకూడదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆత్మ సంబంధమైన వాడు నరుణ్ణి లక్ష్య పెట్టకూడదు, చెప్పుడు మాటలు లక్ష్య పెట్టకూడదు, ధనమును లక్ష్య పెట్టకుండా దేవుని అందే, దేవుని మాటల అందే మనందరము కూడా లక్ష్యముంచి ఆయన ఇచ్చే ప్రతి ఒక్క ఆశీర్వాదమును మనందరము కూడా పొందుకొందుముగాక. ఆమెన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.